హలో ఎవ్రీవన్, ఇవాళ నేను చాలా హెల్తీగా ఉండే అండ్ పిల్లలకి చాలా నచ్చే ఒక లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తున్నానండి. ఇవన్నీ రోస్ట్ చేసుకోవాలన్నమాట. నువ్వులు, పల్లీలు, అలాగే క్యాషూ నట్స్. నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకు నాకు కన్వీనియంట్గా నాకు దొరికే వాటితోనే చేస్తున్నాను. అండ్ ఇవైతే బెల్లం పొడి అనమాట. బెల్లంతో పాకం పట్టే పని లేకుండా బెల్లం పొడి వేసి చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీ, ఎక్కువ ghee లేకుండా అలా అని తక్కువ కాకుండా మరి చాలా టేస్టీగా హెల్తీగా ఉండే చేపిస్తున్నాను. ఇవన్నీ పొడి కొట్టుకున్నాను అనమాట. చూపించినవన్నీ చూస్తున్నారు కదా, పొడి అయితే ఇలా అయింది. అలాగే దాంట్లోకి నేను బెల్లం మిక్స్ చేసేసానండి. మిక్సీ జార్లో వేసినప్పుడే ఇలానే డైరెక్ట్గా కూడా మనము లడ్డు చే చుట్టేసుకోవచ్చు. కాకపోతే నేను ఏం చేస్తానంటే దాంట్లోకి కొద్దిగా ghee వేసాను, అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను అనమాట. ghee స్మెల్ వస్తేనే కదా లడ్డు అనేది ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, అందుకనే కొద్దిగా యాడ్ చేశాను. నేనైతే వన్ టేబుల్ స్పూన్ ghee అనేది యాడ్ చేశాను అనమాట. చాలా హెల్తీ, మంచిది ఈ లడ్డు. అండ్ తక్కువ ఇంగ్రీ ghee తో అలాగే టేస్టీగా హెల్తీగా తినాలి అనుకుంటే ఇలా ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట. వన్స్ ఒక్కసారి మీరు ట్రై చేయండి. నాకు తెలిసిన లడ్డూస్ అనేటివి నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే చాలా ఈజీగా అనిపిస్తుందండి ఇది లడ్డు ప్రిపరేషన్ కూడా. జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. అందుకు నేను ముందే చెప్తున్నాను. ఇది ఇక అంత ghee అంతా బాగా కలిపేసుకొని ఇలా లడ్డు చుట్టేసుకోవటమే. ఫైనల్గా అయితే లడ్డు ప్రిపరేషన్ ఇలా అయిందనమాట. మీకు కూడా I hope నచ్చిందని అనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంది ఈ లడ్డు అయితే. పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ స్వీట్నెస్ కూడా మీకు తగినంత వేసుకున్నారనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అండ్ రోజుకు ఒక లడ్డు ఇవ్వడం వల్ల హెల్తీ కూడా. వన్స్ ఒకసారి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలా అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా కొత్తగా చూస్తుంటే.